మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం ఇప్పుడే సంప్రదించండి ఈ రోజున కట్టంగూరు మండలము ఎరసానిగూడెం వద్ద టాటా ఏసీ వాహనం ఆపుకొని నిద్రపోతున్నటువంటి రాజవర్ధన్ అని చెప్పి ఫామర్ ఆంధ్రప్రదేశ్ చెందిన వ్యక్తి అతను డ్రైవర్ అతను నిద్రపోతున్నప్పుడు అతన్ని కొట్టి తాళ్ళతో చేసి అతని దగ్గర ఉన్నటువంటి క్యాష్ను గమనించడం జరిగింది దాంట్లో భాగంగా ఇన్వెస్టిగేషన్లో భాగంగా వీళ్ళు పార్థి గ్యాంగ్ అని చెప్పేసి నిర్ధారించడం జరిగింది దీన్ని నిర్ధారించిన తర్వాత మా ఎస్పీ గారు శ్రీ శరత్ పవార్ సారు గారి ఆదేశానుసారము నరకడపల్లి సిఐ గారు మరియు సిసిఎస్ విష్ణు హెడ్ కానిస్టేబుల్ మరియు సలీం పాషా తర్వాత ధనంజయ సిఐ గారు కొండమల్లెపల్లి మరియు సలీం వీళ్ళందరూ కూడా రెండు బృందాలుగా విడిపోయి గతంలో మనము సిక్స్త్ రోజున ఇదే గ్యాంగ్లో ఉన్నటువంటి ఏ వన్ నైన్ టు ఏ టూ అప్పు పాండరంగా మరియు శుభమార్షో పైన వాళ్ళను అరెస్ట్ చేసి కోర్టుకు పంపడం జరిగింది దాంట్లో కంటిన్యూషన్లో భాగంగా ఇతను త్రీ ఇతను ఇతను రాజ్ కపూర్ త్రిభువన్ ఎలియాస్ రాజ్ కుమార్ ఇతను సంగ్లీ డిస్టిక్ మహారాష్ట్ర స్టేట్ మల్గావ్ గ్రామం మీరజ్ దగ్గర ఉంటుంది ఇది ఇతన్ని ఈరోజు మార్నింగ్ అరెస్ట్ చేసి కోర్టు పంపుతున్నాము ఇతను కూడా ఆ గ్యాంగ్లో ఒక సభ్యుడు ఇతని పైన మొత్తము తొమ్మిది కేసులు ఉన్నాయి అందులో నల్గొండ డిస్టిక్లో నాలుగు కేసులు రాచకొండ కమిషనరేట్లో ఐదు కేసులు దీంట్లో ఒకటి మన ఇప్పుడు ఈ కట్టంగూరు పరిధిలో జరిగినటువంటి మర్డర్ ఫర్ గేమ్ ఆ కేసులో కూడా ఇతను ఏత్రిగా ఉన్నాడు అదేవిధంగా రాబరీ రెండు కేసులు బైక్ తెప్ ఒకటి హౌస్ బ్రేకరింగ్ మొత్తము ఐదు కేసులు టోటల్గా తొమ్మిది కేసులలో ఇతను నిందితుడు ఇతను ఈ గ్యాంగ్ గతంలో చెప్పినట్లు వీళ్ళు ఎక్కడైనా వెహికల్ ఆకున్నా సరే బండరాలతో మోదీ వాళ్ళను అత్య చంపి అవసరమైతే వాళ్ళ దగ్గర గాయాలు కలిగించి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఆభరణాలు దొంగిలిస్తారు దొంగలించుకొని వాళ్ళ దగ్గర ఉన్నటువంటి మహారాష్ట్రకి వెళ్తారు లేదా ఇక్కడే రోడ్ సైడ్ ఉంటారు దీన్ని ఎంతో శ్రమ శ్రమకూర్చి మా ఎస్పీఆర్ ఆదేశానుసారము మా సిఐలు నాగరాజు మరియు ధనంజయ కొండమల సిఐ అదేవిధంగా ఎస్ఐలు సుధీర్ బాబు నా నగరికలు సైదా సైదాబాబు చిట్ట్యాల కట్ట కట్టంగూరిస్తాయి శ్రీనివాస్ అదేవిధంగా హెడ్ కానిస్టేబుల్ సిసిఎస్కి చెందినటువంటి మన విష్ణువర్ధనగిరి తర్వాత కలీం అఫ్జల్ తర్వాత పాషా విత్యాల హెడ్ కానిస్టేబుల్ వీళ్ళందరూ కూడా సమిష్టిగా కృషి చేసి ఇప్పటికీ గ్యాములో ఉన్నటువంటి వాళ్ళు ఇతను మూడో వ్యక్తి మొత్తం ముగ్గురిని అరెస్ట్ చేయడం జరిగింది ఇంకొక అతను పరాడిలో ఉన్నాడు అతన్ని కూడా త్వరలో అరెస్ట్ చేస్తాము ఇతని దగ్గర అరెస్ట్ చేసిన తర్వాత ఇతని దగ్గర వన్ ల్యాక్ రూపీస్ గతంలో ఇతను అమ్ముకున్న తర్వాత మిగిలిన వన్ ల్యాక్ రూపీస్ రెడ్ హ్యాండ్రెడ్గా సీజ్ చేయడం జరిగింది వాటిని కూడా కోర్టులో ప్రవేశపెడతాము ఇక ఈరోజు కోర్టుకు రిమాండ్కి తరలిస్తున్నాం ఇతను మర్డర్ ఫర్ గేన్ త్రీ నాట్ టూ అరెస్ట్ చేయడం జరిగింది ప్రధాన సేమ్ ఇది ఇది పాత ఇది మే ఎయిటీన్త్లో జరిగింది కాబట్టి పాత చట్టాలే వర్తిస్తాయి దీనికి ఆ చట్టం ప్రకారమే మనం కేజ్ చేస్తున్నాము త్రీ నాట్ టూ త్రీ సెవెంటీ నైన్ ఐపీసీలో కొత్త చట్టం అంటే జూలై ఫస్ట్ తర్వాత వచ్చింది కాబట్టి జూలై ఫస్ట్ తర్వాత జరిగిన నేరాలకు కొత్త చట్టాలు వర్తిస్తాయి ఇతన్ని ఇప్పుడు మన పోలీస్ కస్టడీకి తీసుకున్నాం వాళ్ళను ఏ వన్ నైంటీ ఎయిట్ అప్పు పాండురంగ అండ్ దిల్షార్ ఎలియా శుభ శుభం ఇతన్ని ఇద్దరిని పోలీస్ కస్టడీకి తీసుకొని మనం ఈరోజు కోర్టులో ప్రవేశపెట్టడం జరిగింది మార్నింగ్ సెవెన్ డేస్ పోలీస్ పోలీస్ కస్టడీకి ఇచ్చారు వాళ్ళ గురించి అడ్వకేట్ను మాట్లాడుకొని ఇతను కూడా మాట్లాడి వాళ్ళకు చేద్దామన్న క్రమంలో ఇతను వచ్చాడు వస్తున్న ఇన్ఫర్మేషన్ వచ్చి మన సిఐలు ప్లస్ ధనంజయ సిఐన నాగరాజు సిఐ గారు மிஷ்ட இன்ஃபர்மேஷன் கலெக்ட் இடத்துக்கு பண்ணுக்கிறது சித்தியால பரிசர பிராந்தி இது மன ஜிதான அக்கடே மகாராஷ்ட்ர கர்நாடக ஆச்சோட ஓகே தேங்க் யூ